హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో మేము బెండకాయ కర్రీ చేసుకున్నాము. ఇప్పుడు ఈ బెండకాయ కర్రీ ఈ విధంగా అయిపోయింది కదా, చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి ఏంటి అంటే ఆయిల్, పోపు దినుసులు, తర్వాత టమాటాలు, బెండకాయ, ఉప్పు, కారం, పసుపు, అల్లం. ముందుగా మనము గ్యాస్ అంటించుకొని గ్యాస్ స్టవ్ వెలిగించి తర్వాత ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా తాలింపు గింజలు తర్వాత వేసేసుకోవాలి. తర్వాత బెండకాయ ముక్కలు వేసేసి కొంచెం ఆయిల్లో వేగే వరకు వేయించుకోవాలి. కాసేపు అయ్యాక వేగిపోతాయి కదా, సిమ్ములో పెట్టి వేయించుకోవాలి జిగురు అనేది పోయేంత వరకు. ఆ జిగురు పోయాక కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసేసుకోవాలి. పసుపు వేసేసుకున్న తర్వాత టమాటా ముక్కలు వేసేసి టమాటాలు ఉడికిపోయిన తర్వాత కొంచెం కారం వేసి తర్వాత సిమ్ములో పెట్టి కాసేపు ఆ కారం అంతా మగ్గనివ్వాలి. ఆ కారం మగ్గిన తర్వాత జస్ట్ ఒక 10 మినిట్స్ అయిన తర్వాత మనము కర్రీ అయిపోతుంది కదా ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేసి చూడండి. ఈ విధంగా ఫ్రై చేశాను, మీరు తప్పకుండా ఫ్రై చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి, ఈ విధంగా ఫ్రై చేసుకోండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి.